రిపబ్లిక్ డే పురస్కరించుకుని ఇటీవలే కేంద్ర ప్రభుత్వం పద్మ అవార్డులను ప్రకటించింది. కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా 5 ప్రముఖులకు భారతదేశ రెండో అత్యున్నత అవార్డును ప్రకటించిన విషయం తెలిసిందే. 17 మందికి ప్రముఖులకు పద్మభూషణ్ అవార్డులు, 110 మందికి పద్మశ్రీ అవార్డులు ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇందులో తెలుగు రాష్ట్రాల నుంచి పలువురు స్టార్లు ఉండగా అందులో ఇద్దరు ప్రముఖులకు అత్యున్నత padma vibhushan ప్రకటించింది కేంద్రం. Tollywood senior hero megastar Chiranjeevi గారికి సినీ రంగానికి చేసిన సేవకు గాను padma vibhushan award ప్రకటించారు. దాంతో తెలుగు రాష్ట్రాల ప్రజలు హర్షిస్తున్నారు. ప్రముఖులతో పాటు సామాన్యులు, సెలబ్రిటీలు అన్న తేడా లేకుండా వీరిరువురకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. అయితే మెగాస్టార్ గారికి అవార్డు రావడంతో ఇండస్ట్రీ చిరంజీవి గారిని ఘనంగా సత్కరించడానికి సన్నాహాలు చేసుకున్నట్లు తెలుస్తోంది. అందుకోసం మెగా ఈవెంట్ను కూడా నిర్వహించాలని అనుకుంటున్నట్టు తెలుస్తోంది. మెగాస్టార్ గారికి శుభాకాంక్షలు తెలపడం కోసం టాలీవుడ్ నిర్మాత అయితే అలాగే Telugu cinema chamber of commerce president Dil Raju కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలిపిన విషయం తెలిసిందే. దీంతో మెగాస్టార్కి దక్కిన ఈ అరుదైన గౌరవానికి తెలుగు సినిమా తరపున ఒక గ్రాండ్ ట్రీట్ త్వరలోనే ఉండబోతుందని తెలుస్తోంది. మరి ఈ ఈవెంట్ను ఎప్పుడు ఎలా ప్లాన్ చేస్తారో చూడాలి. మరి ఇక ఇదిలా ఉండగా ఈ విషయంలో megastar chiranjeevi గారికి దేశ విదేశాల్లోని వారు శుభాకాంక్షలు తెలుపుతూ ఉండగా తాజాగా USAలోని తెలుగువారు మెగాస్టార్ గారికి ప్రత్యేక గిఫ్ట్ను పంపారట. దీంతో షాక్లో ఉందట టోటల్ తెలుగు ఇండస్ట్రీ. ప్రస్తుత న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.